హాయ్ అండి, అందరు బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేయడానికి. ఈరోజు మన L sapthama tasty food channel వచ్చేసి చూసారా వంకాయలు అనమాట. ఈ వంకాయలతోటి గోరంకాయ గుజ్జు కూర చేసుకుందాము. ఇదేంటంటే మామూలుగా అంటే పెద్దలు ఉంటారు కదా, వాళ్ళు అంటే ఇప్పుడు వేరే ఊర్ల నుంచి పిల్లలు స్కూల్ అంటే హాలిడేస్ వచ్చినప్పుడు వస్తారు కదా విలేజెస్కి. అలాంటప్పుడు ఏంటంటే బామ్మ కానీ అమ్మమ్మ కానీ ఇట్లా ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే పిల్లలు వచ్చారు కదా అని చెప్పేసి ఇలాంటి కర్రీస్ అనేది చేసి వాళ్ళకు గోరుముద్దలు పెడతారనమాట. అంటే రైస్ వండి పెట్టేసి ఇలాంటి కర్రీ చేసి ముద్దల్లాగా చేసి పెడతారనమాట. అలాంటిది ఇంకోటి ఏంటంటే నెయ్యి వేసి పెడతారు. అలా పెట్టారనుకోండి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట ఈ కర్రీ. ఇప్పుడు మనము అదే స్టైల్లో చేసుకుందాము. దానికి ఏంటంటే ఇలాంటి వంకాయలు అంటే బెంగళూరు వంకాయలు లాంటివి చిన్న సైజ్ అనమాట. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఈ వంకాయలు తీసుకున్న తర్వాత టమాటో ప్యూరీ. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలనే చూద్దాం. తర్వాత ఇందులో కారము, ఉప్పు, పసుపు, మెంతి పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి పెట్టాను. ఇది పోపు వేసుకోవడానికి ఆయిలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఈ ఆయిల్ వచ్చేసి మనం వంకాయలు వేపుకోవడానికి ప్లస్ పోపు వేసుకోవడానికి. తర్వాత పచ్చిమిర్చి, కారం వేస్తున్నాం కదా మళ్ళీ పచ్చిమిర్చి ఎందుకు అనుకునేరు, రెండు వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు, తర్వాత దంచుకున్న ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం, కొంచెం చెక్క లవంగం, మినపప్పు, శనగపప్పు, నువ్వులు, పల్లీలు అనమాట. ఇప్పుడు ఏంటంటే ఈ టమాటో ప్యూరీ మిక్సీ జార్ పట్టుకున్నాం కదా, అదే మిక్సీ జార్లోనే ఇవన్నీ మనం చెక్క లవంగం ఇవన్నీ వేసేసుకొని మిక్సీ తిప్పుకొని వచ్చేద్దాం. మామూలుగా ఏంటంటే ఈ గోరువంకాయ గుజ్జు కూరకు వచ్చేసి నెయ్యితోటి చేస్తారనమాట. నేనేంటంటే ప్యూర్ ఆవు నెయ్యి తీసుకున్నా, అంటే కొద్దిగా ఆవు నెయ్యి వేస్తున్నాను, కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను అనమాట. అంటే టేస్ట్ ఇలా చేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి కాస్త మేతి కూడా వేసేసుకుందాము. అంటే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది అనమాట ఇది వేస్తే. ఇంకోటి ఏంటంటే డ్రై కోకోనట్ పౌడర్ కూడా కొద్దిగా వేసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని మసాలా తిప్పుకొని వచ్చేద్దాం. ఇప్పుడు టమాటో ప్యూరీ వేసుకున్నాం కదా, అందులోనే వేసేద్దాం.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసేద్దాం. ఆవు నెయ్యి కూడా ఆ మాత్రం సరిపోతుంది. ఇప్పుడు వంకాయలు అనేది వేపేసుకుందాం. ఇప్పుడు ఏంటంటే వంకాయలు కూడా ఇలాగా వేసేద్దాం. ఈ వంకాయలు కూడా కట్ చేసినప్పుడు ఏంటంటే నీళ్ళలో కొంచెం సాల్ట్ అనేది, ఈ వంకాయలు కూడా కట్ చేసినప్పుడు ఏంటంటే నీళ్ళలో కొంచెం సాల్ట్ అనేది పసుపు అనేది కొద్దిగా వేసుకోవాలి. అవి వేయలేదంటే కొంచెం నసురు అనేది వస్తుంది అనమాట, అంటే చేదు వస్తుంది. చూసారు కదా, వంకాయలన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి షిఫ్ట్ చేద్దాం. లోనే పోపు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, తర్వాత పచ్చిమిర్చి. ఇప్పుడు టమాటో ప్యూరీ.
ఈ టమాటో ప్యూరీ అనేది బాగా ఫ్రై అయిపోయి మంచి స్మెల్ రావాలన్నమాట. అప్పటిదాకా కొద్దిగా వేపేద్దాం. అంటే పచ్చి వాసన అనేది పోవాలి. పచ్చి వాసన పోతేనే మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న వేసేద్దాం. దీన్ని బాగా మిక్స్ చేద్దాం. కాకపోతే ఇదంతా పచ్చివాసన అనేది పోవాలన్నమాట. పచ్చివాసన పోయి ఆయిల్ అనేది మనకి పైకి రావాలి. అప్పుడు బాగా మగ్గిపోతుంది, ఫ్రై అవుతుంది, పచ్చివాసన అనేది పోతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారా, బాగా మసాలా అనేది మగ్గిపోయి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు గోరంకాయ కర్రీకి అంటే గోరంకాయ గుజ్జు కూరకి ఇప్పుడు వంకాయలు అనేది మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి వేసేద్దాం. స్పైసెస్ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసేసి లైట్గా అలా మిక్స్ చేద్దాం. ఇందులోనే కొంచెం కరివేపాకు అనేది వేసుకుందాం. ఫస్ట్ వేసాం కానీ తర్వాత కూడా కొంచెం అనమాట. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వాటర్, ఇప్పుడు కాసేపు ఇలానే వదిలేద్దాం. సరే కదా, ఇప్పుడు ఏంటంటే మేతి ఉంది కదా, మేతి కూడా ఇప్పుడు వేసేద్దాం. కానీ ఇది వేస్తే చేదు ఉంటుందని మాత్రం అనుకోకండి, ఇది వేస్తేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారా, ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. చూసారా, కమ్మ కమ్మగా రుచి రుచిగా టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా గోరంకాయ గుజ్జు కూర రెడీ అయిపోయింది అనమాట. ఇలా అయితే చేసి పెట్టండి. ఇది వచ్చేసి మనకి రైస్లోనే కాదు, బిర్యానీస్ కానీ వీటన్నిటిలో కూడా చాలా చాలా బాగుంటుంది. ఫ్రైడ్ రైస్లో, రోటీస్లో, పూరి చపాతీ వీటన్నిటిలో కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇందులో ఇంకా వెరైటీస్ ఉన్నాయి, నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. తెలిసిన వాళ్ళకి ఏం లేదు, కానీ తెలియని వాళ్ళు ఇలా కూడా చేస్తారా అన్నట్టు చేసుకొని తింటారు అనేది నా ఉద్దేశము. అందుకని ఇలా చేసి పెట్టండి. ఇలా చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. మరో వంటతో మళ్ళీ కలుద్దాం.